రోజు వెళ్ళే టైంలో ఏదో ఒక స్నాక్స్ అయితే తీసుకెళ్ళాలి. అప్పితప్పి మర్చిపోయినానంటే ఇంకా ఆ రోజు ఫుల్ గోలగోల చేసేసి నన్ను చంపినా చంపేస్తుంది. అందుకే తన కోసం ఈరోజు ఈ స్నాక్ అయితే చేస్తున్నానండి. పల్లీలలో కొంచెం నూనె వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలకి కన్నడలో ఒక వర్డ్ అయితే చెప్తారు, బడవర బాదామి అంటారు. మీలో ఎంతమందికి ఈ కన్నడ వర్డ్ అర్థమైందో కామెంట్ చేయండి. చూద్దాము మన ఛానల్లో కన్నడ లాంగ్వేజ్ వచ్చే వాళ్ళు ఎంతమంది చూస్తున్నారో నా వీడియోస్ తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక అయితే ఉంది. ఎందుకంటే నేను కర్ణాటకలో ఉండి తెలుగు వీడియోస్ చేస్తున్నాను కాబట్టి. అదే పల్లీలోకి కొంచెం ఉప్పు అలాగే కారపొడి వేసేసుకొని సిమ్లోనే ఫ్రై చేసామంటే మనకి మసాలా పల్లీలు అనేవి రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీలో ఎవరికైనా ఈ మసాలా పల్లీలు తెలిసింటే కూడా కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడే అవసరం కూడా లేదు. కొంచెం ఆయిల్ అయితే నేను ఎక్కువ వేసాను, కొద్దిగా తక్కువ వేసుకోండి, అలా కొద్దిగా ఎక్కువ పడిపోయింది అన్నట్టు. మా చిన్నప్పుడైతే మా ఇంట్లో ఫేమస్ స్నాక్స్ అన్నట్టు ఇవి. వర్షాలు వచ్చేసినావంటే ఇంకా పల్లీలు వేయించి ఈ విధంగా ఉప్పు కారం ఇంకొంచెం ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసి ఫ్రై చేస్తారు, ఇంకా బాగుంటాయి టేస్ట్ అయితే. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ మళ్ళొక వీడియోతో అయితే కలుద్దాం.